హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, మనం ఆకన్పల్లిలో ఉన్నాం ఇప్పుడు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకన్పల్లి గ్రామం. ఇక్కడ రైతులు వర్షాకాలం సీజన్ అవగానే మళ్ళీ ఏసంగి కోసం ఈ విధంగా ఒక్కసారి పెట్టుకొని ప్లవ్ ఇది కాల్కులేటర్ తోటి ఇటు చూపి. ఇట్లా ఈ విధంగా కాల్కులేటర్ తోటి ఒకసారి దున్నుకొని రెండోసార్లు నీళ్లు పెట్టి, ఒకసారి దున్నిన తర్వాత నీళ్లు పెట్టి రోడ్డు వేటర్ కొట్టి వెదజల్లే పద్ధతిలో, అంటే నాటు పెట్టుడు అది పెద్ద ఖర్చులు ఎక్కువ అవుతాయని రైతుకు భారంగా ఉందని వెదజల్లే పద్ధతిలో చేస్తారంట. మనం చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఈ విధంగా ఒక సాలు పెట్టుకొని మొత్తం పొలం మొత్తం ఒక సాలు పెట్టుకొని మళ్ళీ వాటర్ పెట్టి రోడ్డు వేటర్ కొట్టి వెదజల్లే పద్ధతి. ఇంకో ఈ విధంగా మన కాల్కులేటర్ తోటి ఒక సాలు పెట్టుకోవడం జరుగుతుంది రైతు. మనం చూడండి, ఇక్కడ డ్రైవర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకో. అన్న, ఇక్కడ ఈ పొలం దున్నుతారు కదా, ఒక్కసారి పెడతారా?
ఇరువాలు కూడా పెట్టుకుంటారు, కాకపోతే ఒకసారి సరిపోతుంది.
సరిపోతుంది. అంటే నెక్స్ట్ మనం వాటర్ పెట్టి రోడ్డు వేటర్ కొట్టి వెదజల్లే పద్ధతి వాడతాను కాబట్టి ఒక్కసారి అయినా సరిపోతుంది.
ఒక్కసారి అయినా సరిపోతుంది.
ఆహా, ఈ ఒకసారి పెట్టి వాటర్ పెడితే అంత మంచిగా అయిద్దా మరి?
సూపర్ అవుతుంది అన్న.
ఇక్కడ ఈ ఏరియాలో అందరు ఇట్లనే చేస్తారా?
అందరు ఇట్లనే చేస్తారు.
అందరు ఇట్లనే చేస్తారు. మనకి ఇప్పుడు ఈ వర్షాకాలపు ఇది ఉంది కదా వరిది, ఇవేమన్నా అంటే ఈ మొదళ్ళు ఇవేమన్నా అడ్డం వస్తాయా?
లేదన్న, మురిగిపోతాయి అవి.
మొత్తం మురిగిపోయి అది కూడా మనకు ఎరువుగా ఉపయోగపడుతుందా?
ఎరువుగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. ఇంకో ఈ మొదళ్ళు కూడా కొంతమంది కాల పెడతారు. కాల పెట్టడం వల్ల లాభం ఉందో ఏమో తెలియదు, కానీ ఇవి ఇట్లనే ఉంటే మురిగి నీళ్ళలో మురిగిన తర్వాత ఇవి మనకు మళ్ళీ ఎరువుగా కూడా నత్రజనికి కూడా ఉపయోగపడతాయి. ఆ విధంగా కూడా మనకు ఇక్కడ రైతు అండ్ బండి వాళ్ళదే, వాళ్ళే దున్నుకుంటారు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఒక సాలు పెట్టుకొని వాటర్ పెట్టుకొని మళ్ళీ ఏసంగి కోసం వీళ్ళు కొంచెం ముందేసారు. కొంతమంది ఇప్పుడే కోతలు అవుతున్నాయి, కానీ వీళ్ళు కొంచెం వర్షాకాలం సీజన్లో ముందు నాటేసి ఇక ముందే కోసిర్రు కాబట్టి ఇలా దున్నుకోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసిరు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.